హలో హాయ్, ఈరోజు మనం వార్తలు చూసుకున్నట్టయితే మంత్రుల ఫోన్లు ట్యాప్, సీఎం సీటుకు ఎసరు పెడతారనే భయం, దీనిపై లేడీ డిటెక్టర్ పరీక్షకు సిద్ధమా? లోకేష్ను కలిస్తే తప్పేంటి? బట్టి పొంగులేటి ఉత్తమ్ నుంచి నీకు థ్రెట్, అసెంబ్లీలో చర్చకు సిద్ధమా? మైక్ కట్ చేయకుండా మాట్లాడనిస్తావా? టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr ధ్వజం. సీఎం revanthreddy సీటుకు ఎసరు పెడతారన్న భయంతోనే ఆయన డిప్యూటీ సీఎం మళ్ళీ బట్ మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్లను ట్యాప్ చేస్తున్నారని brs వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కె తారక రామారావు సంచలన వ్యాఖ్యలు చేశారు. మంత్రుల ఫోన్లు ట్యాప్ చేయించడం నిజం కాదా? చేయడం లేదని లేడీ డిటెక్టర్ పరీక్షకు సిద్ధమని సవాల్ విసిరారు. అలాగే congress పార్టీకి చెందిన పలువురు మంత్రుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని సీఎంపై టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కీలక వ్యాఖ్యలు చేశారు. భట్టి విక్రమార్కతో ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి పొంగులేటితో థ్రెట్ ఉందని భయంతో నిన్ను వారి ఫోన్లు ట్యాప్ చేస్తున్నావు, మా మీద నిందలు వేయడం కాదు. అలాగే ktr లోకేష్ను కలిస్తే తప్పేంటి? నీ బాస్ కొడుకే కదా, మేము ఒకటే ఏజ్లో ఉన్నాం, కొన్ని telangana ఆంధ్ర సంబంధాల గురించి చర్చించడానికి కలిసాం, దానిపై నీ అవసరం ఏంటి అని నిన్న అలాగే నిన్న ktr గారు సీఎంపై ధ్వజమెత్తారు. అలాగే దీనిపై మరి ఎలాంటి స్పందన ఉంటుందో ktr వాటి వ్యాఖ్యలకు మరి revanthreddy నుండి ఒకసారి చూద్దాం. మరి దీనిపై కూడా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి, భట్టి విక్రమార్క ఎలా స్పందిస్తారో ఒకసారి చూద్దాం. Thank you. మరో మంచి న్యూస్తో మీ ముందుకు వస్తాను. నేను మీ సురేష్.